ఒడిస్సాలో ఉన్న ఒక కాంగ్రెస్ ఎంపీ ఇంట్లో అవినీతి సొమ్ము చూడండి. నేర కార్యకలాపాలు, దొంగ రవాణా ద్వారా నల్లధనం. అబ్బా, ఏం గుట్టలురా బాబు. ఆయన పేరు ధీరజ్ కుమారు. ఆ నల్లధనం డబ్బు 500 రూపాయల కట్టలు. ఈ విధంగా IT శాఖ వారు రైడ్ చేసి పట్టుకున్నారు. అయితే ఈ డబ్బు ఈ ధీరజ్ కుమార్కు ఎక్కడి నుంచి వచ్చిందని తీగలాగారు. ఓ 40-50 మిషన్లు 24/7 అంటే ఓ 2 వారాల దాకా మిషన్తో లెక్క పెట్టినా కూడా ఒడవనంత డబ్బు. 956, 1980 నుంచి 83 మధ్య శాతానికి నల్లధనం. ఈయన పేరు ధీరజ్ కుమార్. ఆదాయ శాఖ వారు పట్టుకున్నటువంటి డబ్బు 340 కోట్లు. ఎక్కడ చూసినా రూపాయల కట్టలే. ఇంత నల్లధనం అగో, ఏం డబ్బురా బాబు ఇది. అయితే కాంగ్రెస్ వాళ్ళు ఎంపీ ఏమంటారంటే ఆయనకు మాకు డబ్బుకు సంబంధం లేదు అని రాహుల్ గాంధీ తోసిపుచ్చారు. ఇంత నల్లధనం దొరకడం భారత్లో ఫస్ట్ టైం అనుకుంటా. రాజకీయాల పెద్దల ఆగ్రహంతో కొండల నల్లధనం ఇది ఈ విధంగా ఉంది. మరి స్విస్ బ్యాంకులు ఇంకెన్ని ఉన్నాయో లక్షల కోట్లు. ఈయన ఒడిశాలో ఉన్నటువంటి ధీరజ్ కుమార్, ఆయన ఇంట్లో దొరికినటువంటి డబ్బు IT వారు రైడ్ చేసినప్పటికీ ఇంత డబ్బు దొరికింది. ఇంకా ఉండొచ్చు. జీడిపిలో 20%గా నల్లధనం వరల్డ్ బ్యాంక్. ఈ నల్లధనాన్ని అంతా బయటికి తీయాలి. ఇంకా గుట్టలు గుట్టలుగా దొరుకుతాయి. ఈ అనకొండలు అంట పట్టేసి మనకు మంచి చేయాలి ప్రభుత్వం.